మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, నేను మీ వెంకట శ్రీనివాస్ గారిని. మీరు చూస్తున్నారు India's largest digital T V network Suman T V. రాజమండ్రిలో అయితే Kalki fever two days back start అయింది. ఆ మూవీ ఇప్పుడు వచ్చేసి మనకి రాజమండ్రిలో ఎగ్జాక్ట్ గా ఇప్పుడు త్రీ థర్టీ అవుతుంది. ఫ్యాన్స్ అయితే మొత్తం అందరూ కూడా వస్తున్న సందర్భం అయితే మీరు నా వెనకాల చూస్తున్నారు, చాలా రష్ గా ఉంది. అంతేకాకుండా ఈ kalki మూవీ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో అప్పటి నుంచి కూడా భారీ ఎక్స్పెక్టేషన్స్ తో, భారీ విజువల్స్ తో, అలాగే భారీ తారాగణ తారాగణంతో చిత్రీకరించడం అయితే జరిగింది. ఫ్యాన్స్ కూడా ఈ మూవీ మీద చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఈ సందర్భంలో ఫ్యాన్స్ అందరూ కూడా టైం తో సంబంధం లేకుండా ఈ రోజు ఎక్కడైతే ఆ మన ఎక్కడైతే ఉన్నామో ఎగ్జాక్ట్ గా ఇది రంభా ఊర్వశి మేనకా సెంటర్. ఇది రంభా ఊర్ రంభా ఊర్వశి మేనకా మూడు థియేటర్లలో కూడా ఈ kalki మూవీ అయితే బెనిఫిట్ షో పడే సందర్భం అయితే ఇక్కడ ఉంది. ఈ సమయంలో ఇంకా మూవీకి అరగంట ఉంది అనగా ఫ్యాన్స్ ఉత్కంఠ ఎలా ఉంది, వాళ్ళ మనస్థితి ఎలా ఉన్నది, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా విడుదలవుతున్న మా అన్న యంగ్ రెబల్ స్టార్ ప్రభాస్ నటించిన kalki సినిమా విజయవంతం సాధించాలని, అలాగే ఈ యొక్క సినిమా తోడా అందరికీ గుణపాఠం అవ్వాలని మా మహానుభావుడు వేణుస్వామి గారి దయ వల్ల ఈ సినిమా అత్యధిక విజయం సాధించి ప్రతి ఒక్కరు లోటు నియమించాలని కోరుకుంటూ మా ప్రభాస్ ఫ్యాన్స్ తరఫున ఒకటే కోరుకుంటున్నాం, జై మహిష్మతి, జై మహిష్మతి, జై ప్రభాస్.
చూడాలనిపిస్తుంది.
అంటే చాలా ఏళ్ళ నుంచి
అంతే సేమ్.
ఇది విజువల్ ఎఫెక్ట్స్
కొత్త విధంగా ఉంటది, ఇంట్రెస్ట్ గా ఉంటది, చూడాలని ఇంకా చూస్తున్నాం.
అంటే ఇందులో భారీ తారాగణం కూడా ఉంది.
అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ వీళ్ళందరూ ఉన్నారు.
అంటే ఎలా ఉంటుంది?
కొత్తదనం చూపిస్తారని చూస్తున్నాం అంతే. ఇంకా
చెప్పండి.
మళ్ళీ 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 రికార్డు బ్రేక్. రికార్డు కొట్టి నేనే నా రికార్డు మేమే కొట్టుకుంటాం, ఎవరి వల్ల సాధ్యం కాదు.
సూపర్ హిట్ అవుతుంది బ్రో కన్ఫర్మ్ గా. ప్రభాస్ అంటే ఆ మాత్రం ఉండదా? మినిమం ఫస్ట్ రోజే ఫస్ట్ రోజే మినిమం కలెక్షన్ అవుతుంది ఫ్లాప్ టాక్ తోటి. అలాంటిది హిట్ టాక్ వస్తుంది చూడండి.
ఆ రికార్డులు మేము తిరగేసుకున్నాం, బాహుబలి టూని కొడతాం మేమే. రెండు వేల కోట్లు కొట్టకపోతే
నా పేరు శ్రీలవి గారు. మా రికార్డులు మేమే బ్రేక్ చేస్తాం వెళ్ళి.
అంటే భారీ తారాగణం కూడా ఉంది ఇందులో.
రికార్డులు కొట్టాలన్నా మేమే, రికార్డులు
అంటే ఇందులో భారీ తారాగణం బిగ్ లైక్ బిగ్ అమితాబ్ బచ్చన్ గారు, కమల్ హాసన్ గారు వీళ్ళందరూ ఉండడం వల్ల
అన్నా ఎంతమంది ఉన్నా అందరికీ రంకు మొగుడు ప్రభాసే అన్న, అందరికీ రంకు మొగుడు ప్రభాసే. ఎవడున్నా ఎవరు లేకపోయినా హిట్ హిట్టే, ప్రభాస్ ప్రభాసే.
ఇంకా చూడక్కర్లేదు అన్న, ట్రైలర్ పట్టిపోయింది కదా, ఇంకా సినిమా చూసుకోకలేదు. ఫస్ట్ డే టూ హండ్రెడ్ క్రోర్స్ పక్క బాగుంటది అనుకుంటున్నాను భయ్యా. ట్రైలర్ అయ్యి చూసాం, మంచి ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి.
అంటే షో పడడానికి ఇంకొక అరగంట ఉంది. ఈ టైంలో మీ ఫీలింగ్ ఎలా ఉంది?
మంచి ఎక్సైటింగ్ అయితే ఉంది.
ఎలాంటి ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి?
మంచిగా ఓల్డ్ బిల్డింగ్ అనేది నాగేశ్వరిని బాగా చేశాడు, ఆ వాటి మీద బాగా అయితే ఉంది. నాగేశ్వరి మీద నమ్మకం.
అరే
సినిమా ఎలా ఉంటుంది?
నా సినిమా ఎలా ఉంటుంది ఎట్లా అరక్కాలి, ఎందుకంటే ఎలా ఉంటుంది ఫ్యాన్స్ చేస్తామన్నా. చారం రెబల్ రెబల్ స్టార్ ఎలా ఎలా ఉందో.
చూసారు కదా, తెల్లవారుజామున నాలుగు గంటలకు పోయే షోకి అయితే ఫ్యాన్స్ చాలా క్రౌడెడ్ గా వచ్చేసారు ఇక్కడికి రాజమండ్రిలో. అయితే ఖచ్చితంగా తమ రికార్డులు తమే బద్దలు కొట్టుకుంటామని, బాహుబలి వన్ నాట్ టూ మించిన రికార్డులు కూడా మేమే బ్రేక్ చేసుకుంటామని చెప్పి ఫ్యాన్స్ అయితే చాలా ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో సినిమా రిలీజ్ అవడానికి ముందే, అంటే షో పడడానికి ముందే పబ్లిక్ అయితే చాలా ఊపు మీద ఉన్నారు. ఇదే ఊపు నిజంగా కూడా కంటిన్యూ అయ్యి సినిమా కూడా బాగా సక్సెస్ సాధించాలని సుమన్ టీవీ కూడా కోరుకుంటుంది. అలాగే ఇలాగా తెలుగు ఇండస్ట్రీ ఫిలిమ్స్ అన్ని కూడా సూపర్ డూపర్ హిట్ అయ్యి ఆ మొత్తం ఆ పరిశ్రమలో పనిచేసే వాళ్ళందరికీ కూడా చాలా చాలా ఆ చాలా చాలా నిజంగా కూడా వాళ్ళకి ఉపాధిని అందించాలని చెప్పి కోరుకుంటున్నాం. కెమెరా పర్సన్ గణేష్ తో వెంకట శ్రీనివాస్ గారిని, సుమన్ టీవీ రాజమండ్రి, సైనింగ్ ఆఫ్.